కనుక దేవుని యొక్క వాక్యము ఒక్క మాటను చదువుకుందాం. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నేనే చదువుతాను. బైబిల్ ఉన్న వారందరూ మీ బైబిల్ను తెరచి ఈ మాటలను జాగ్రత్తగా మనసును పెట్టవలసిందిగా మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్ట పెట్టుదురనెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధి యగు మా దేవా, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నమ్మదగిన దేవుడవు, సర్వశక్తిమంతుడవు, కృపా సత్య సంపూర్ణుడవు, అద్వితీయ దేవుడవు తండ్రి, మీకు వందనాలు. ఈ చల్లని వాతావరణంలో మీ జన్మదినమును జ్ఞాపకం చేసుకుని మిమ్మను ఆరాధించుటకు కూడివచ్చిన నీ బిడ్డలందరిని బట్టి మీకు వందనాలు. మిమ్మను స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. ఈ సమయంలో కొద్ది నిమిషాలు మీ మాటలు మిమ్మను గూర్చిన నాయనా మీ వాక్య సత్యము మేము గ్రహించి ఎందుకు ఆరాధించాలో ప్రభా మీ వాక్యంలో నుండి కొన్ని మాటలు మేము జాగ్రత్తగా ఆలోచించి ఏ విధంగా మేము ఆరాధించాలో మాకు నేర్పించటానికి మీ ఉద్దేశమై ఉంటుండగా వాటిని మాతో మాట్లాడమని వినుటకు ఆశతో ఎదురు చూస్తున్న నీ బిడ్డలందరినీ మీ స్వాధీనంలో ఉంచుకునండి. వాక్యం విత్తటానికి మీ పక్షముగా నిలబడిన ఈ దీనుణ్ణి మీరు వాడుకునమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. చాలా సంతోషం. నన్ను గూర్చి మీ దైవజనులు పరిచయం చేశారు కనుక నన్ను మీకు ఇంకా పరిచయం చేసుకునక్కర్లా. ప్రతి సంవత్సరంలో ఉజ్జీవ కూటాలు జరిగిన, ఇలాంటి క్రిస్మస్ ఆరాధనలు జరిగిన ఒక మాట తెలియచేసి ఫలానా సేవకులను వాక్యం చెప్పడానికి మేము పిలుస్తున్నామన్నా అని చెప్పినప్పుడు చాలా సంతోషం తమ్ముడు. దేవుని సేవకులు చక్కగా మాట్లాడతారు, చక్కగా వినియోగించుకునండి, వీలున్నంత మట్టికి మేము కూడా వచ్చి సహకరిస్తాము అని చెప్పటం జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా. కనుక వారు మీ మధ్యకు దేవుని పరిచర్య జరిగించటానికి వచ్చిన నాటి నుండి మా సహవాసంలో చక్కగా తమ్ముడు దేవుని యొక్క కృపలో ఎదుగుచు చక్కగా మీ మధ్యకు దేవుని యొక్క వాక్యమును అందించుటకు వారు మీకు పరిచర్య చేయటానికి దేవుడు పంపించాడు. కనుక చక్కని దైవజనులను బట్టి ప్రభుని స్తుతిస్తూ మీరందరూ ప్రభు సన్నిధిలో కొనసాగటము అనేది మీ జీవితాల్లో అది ఆగిపోకుండా ప్రభుని ఆరాధించటం అనేది చాలా సంతోషము. ఆధ్యాత్మికమైన జీవితంలో అంతకంతకు అభివృద్ధి చెందాలి కనుక ఆ విధంగా దైవజనులు మిమ్మల్ని పెంచుతూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. అట్టి బాధ్యతతో మీ పట్ల కొనసాగుతూ ఉన్నారు. మరొకసారి అట్టి బాధ్యత కలిగిన దేవుని దాసులు, తోటి దైవజనులు, వారికి మరలా నా శుభములు కుటుంబం తరపున, పరిచర్య తరపున తెలియచేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. ఇప్పుడు మనము యేసు ప్రభు వారి యొక్క జనన దినాన్ని జ్ఞాపకం చేసుకుని ఆరాధించటానికై ఈ చల్లని వాతావరణంలో మనం అందరం కూడుకొని మనము వాక్య సందేశాన్ని వినటానికి మనము కూడి ఉన్నాం. కనుక ఇలాంటి వాతావరణం, ఇలాంటి సంతోషం, ఇలాంటి ఆనందం ఆ దినాల్లో లేవు. చాలా భయంకరమైన పరిస్థితులు. ఇశ్రాయేలు ప్రజలందరూ వారికి సొంత రాజు అంటే యూదా గోత్రము నుండి ఆ దినాల్లో రాజు అనబడేవాళ్ళు లేరు. రోమా ప్రభుత్వం కింద అణచివేయబడుచు వారు భయముతోనూ చాలా ఆందోళనతోనూ బ్రతుకుతున్న దినాలవి. అలాంటి సమయాలలో దూత మరియతో చక్కని వార్త చెప్పారు. ఆమె గర్భవతి అయినదని యోసేపు తెలుసుకున్నప్పుడు అవమానపరచనల్లక, అంటే నీతిమంతుడు గనుక ఆమెను అవమానపరచటం మంచిది కాదు అనే ఉద్దేశంతో అతడు కూడా రహస్యముగా విడుట విడిచిపెట్టుటకు ఆలోచిస్తున్న దినాలు. అప్పుడు దూత కలలో తనతో మాట్లాడి, నువ్వు విడిచిపెట్టవద్దు, చేర్చుకొనుము, ప్రజలందరికీ వారి పాపముల నుండి విడిపించుటకు లోకరక్షకుడు పుట్టబోతున్నాడు, కాబట్టి ఆమెను విడిచిపెట్టవద్దు, చేర్చుకొనుము అని దేవుని దూత తన దగ్గరకు వచ్చిన చెప్పి బలపరిచిన ఆ దినాల్లో చక్కగా వారు దేవుని కొరకు త్యాగము చేశారు, అవమానాన్ని భరించారు, శ్రమలను అనుభవించారు. ఇంటివారు వారిని హేళన చేసిన అసలు ఏమీ సందేహపడకుండా దూత చెప్పిన వర్తమానమునకు తల వంచి వారు శ్రమను అనుభవించటానికి ఇష్టపడ్డారు. ఇద్దరు కూడా గొప్ప పాత్రను పోషించారు. వారు అలాగ దేవుని సన్నిధిలో విధేయులై దేవుని కొరకు వారు త్యాగాన్ని చేశారు కనుక ఈ రోజున మనము చాలా ఆనందిస్తూ ఉన్నాం.
ఈ ఆనందము కేవలము శారీరక సంబంధమైన ఆనందముగా మిగిలిపోతూ ఉంది. దేవుని సేవకునిగా నేను చెప్తూ ఉన్నాను, ఇది ఆత్మలో పరవశించవలసిన ఆనందము తప్ప భౌతికంగా కనబడే పాటలకు DANCE లేకపోతే స్కిట్ ద్వారా ఏదో ఒక విషయాన్ని చూసి ఆనందించటం కాదు. ఎందుకు, ఏ కారణం చేత మనం ఆనందించాలి అని మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యమును బట్టి ప్రజలందరికీ కలగబోవు బహు సంతోషకరమైన వర్తమానము. అంటే మనుషుల యొక్క హృదయాల్లో సంతోషం లేదు. ఎందుకు సంతోషం లేదు అని మనం ఆలోచన చేస్తే అందరూ దేవుడు అనుగ్రహించును మహిమను పొందలేకపోతున్నారు. అంతకుముందు అంటాడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంటే ఆయన మహిమలోకములో తనతో మానవులను తనకు పిల్లలుగా చేసుకునటానికి దేవుడు ఇష్టపడ్డాడు. అవ్వ ఆదాములను తన పోలికగా చేసుకుని వారిని భూమి మీద ఏదెను తోటలో పెట్టినప్పుడు ఏదెను తోటలో వారు అపవాది యొక్క మాట విని దేవుని మాటకు దూరమై వారు శరీరులై వారి ఈ లోక సంబంధమైన శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అపవాది ఏదెను తోటలో వారు హృదయాలలో నుండి పుట్టగా వారు శరీరులై భూమి మీద శరీర సంబంధమైన పిల్లలను కన్నారు. ఆ శరీర సంబంధమైన పిల్లలందరూ కూడా పాపము చేస్తూ పాపములోనే మగ్గిపోయి పాపమనే చెరసాలలో ఒకడు బంధించాడు. ఆ బంధించబడిన ఆ దంపతుల నుండి పుట్టుకుని వచ్చిన మానవాళి అందరూ, మానవ జాతి యావత్తు భయంకరమైన పాపము, పాపము వలన వచ్చే జీతం మరణము. ఆ మరణములో మానవులందరూ మగ్గిపోతున్న దినాలలో అట్టి పాపము నుండి విడిపించుటకు ప్రభు అయిన ఆ పరమాత్ముడు మొట్టమొదట ఆ కుటుంబానికి వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడు? నేను స్త్రీ సంతానముగా వస్తాను, నీవు విశ్వాసము కలిగి నీ విశ్వాసాన్ని కాపాడుకొని నీ వంతులో నీవు నీవు కన్నుమూస్తే ఒక దినము నీ పాపములన్నిటినీ నేను సిలువలో యజ్ఞము చేసిన ఆ యజ్ఞము ద్వారా నీ పాపమునకు ప్రాయశ్చిత్తము కలుగుతుంది. కనుక నేనే దేవుడను, కాబట్టి నన్ను తప్ప ఎవరిని ఆరాధించక నీ విశ్వాసాన్ని కాపాడుకొనుమని వాగ్దానము చేసి దేవుడు ఆయన వెళ్ళిపోయాడు. వీరు భూమి మీద జీవిస్తూ ఉండగా అండి సంతానము ఉత్పత్తి దేవుడు కలుగు చేసి భూమి మీద మానవులను విస్తారమైన జనాంగము అభివృద్ధి చెందగా సృష్టికర్త అయిన దేవుని మరచి సృష్టిని పూజించటం ప్రారంభించి సృష్టికర్త ఎక్కడున్నాడో తెలియక ఎందుకులే కనబడే ప్రతిదీ కూడా జీవం కలిగి ఉంది గనుక ఆ జీవమే దేవుడు అనుగ్రహించాడు గనుక ఆ జీవం కలిగిన ప్రతిదీ కూడా దేవుడు అనుకుంటూ నీతిని విడిచిపెట్టి దుర్నీతి పరులై అట్టి భయంకరమైన పాపము చేత జీవిస్తూ ఉండగా వారు దేవుని ఉగ్రతకు పాత్రులైపోయారు. అందుకనే మొట్టమొదటి ప్రణాళికలో సృష్టిలో మానవులు ఉత్పత్తి చెంది భయంకరముగా జీవిస్తూ సృష్టికర్తను మర్చిపోయినప్పుడు దేవుడు మనుషులందరినీ చూసి ఏమండి సంతాపము నొందెను అన్నాడు ఆరో అధ్యాయములో ఆది కాండము. ఎందుకు దేవుడు సంతాపము నందాడు? తాను చేసుకుని పిల్లలు అనబడిన మానవ జాతి యావత్తు సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడనే సంగతి మరచి సృష్టిని పూజించి వారి మీదికి దేవుని ఉగ్రతను తప్పించుకు రావటం వలన వారు జల ప్రళయము చేత నశించిపోయిరి. మనము ఆది కాండములో చూస్తాం ఎనిమిదవ ఏడో అధ్యాయములో. కనుక మరలా భూమి మీద మానవ జాతి యావత్తు ఇప్పుడు జీవిస్తున్న మానవులందరూ కూడా నోవహు కుటుంబంలో తనకు కలిగిన ముగ్గురు కుమారులు సేము, హాము, యాపెత్ అనే ముగ్గురి నుండి వచ్చిన సంతానమే నేటి ప్రపంచపు మనుషులందరూ. ఈ మానవులందరూ మరలా సృష్టికర్త అయిన దేవుని ఆరాధించవలసిన వారు. చివరికి సృష్టికర్తను మరచి సృష్టిని పూజించటం ప్రారంభించటం వలన దేవుడు ఏదెను తోటలో వాగ్దానము చేసిన ఆ స్త్రీ సంతానము అనబడిన వారి పాపములన్నిటి కొరకు నేను ఒక కన్యక గర్భమున మానవునిగా పుడతాను. ఎందుకు అనంటే మానవాళ్ళందరూ ఎక్కడ బంధించబడ్డారో హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పద్నాలుగు నుండి ఆ మాటలు చూద్దాం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణ భయము మరణ మరణము ద్వారా నశింప చేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను. దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన ఎవరైనా మహిమ లోకంలో ఉంటున్నా మనం ఇప్పుడు ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఎవరి కొరకు వచ్చాడు? కాబట్టి ఆ పిల్లలు, ఏ పిల్లలు? పరలోకము నుండి మనలను భూమి మీదికి మానవాళిగా పంపించిన ఆ సృష్టికర్త అయిన దేవునికి మనము పిల్లలము. పంపించబడిన మనమందరమును ఈ భూమి మీద జీవిస్తూ ఉండగా ఈ భూమి మీద ఒకడు అధికారము కలిగిన వాడై ప్రపంచాన్నంతటినీ ఏలుబడి చేస్తూ వాడు ద్వారా వచ్చేది మరణము. వాడు మరణానికి అధిపతి. ఆ మరణము చేత దాస్యమునకు లోబడి జీవితకాలం అంతా వాడుకు బానిసలుగా బ్రతుకుచూ ఉండగా మానవులందరూ బానిసలుగా బ్రతుకుచున్న ఆ బానిసత్వం నుండి విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడైన దినమే క్రిస్మస్. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ క్రిస్మస్ కన్యక గర్భాన ఏమండి, ఈ దేవుడు వాగ్దానము చేయకుండా ఊరికినే సడన్ గా వచ్చి కనబడి వెళ్ళిపోయిన వాడు కాదు. ఆయన వస్తాను, మీరు చేసిన ప్రతి పాపమునకు ప్రాయశ్చిత్తము చెల్లించి మీ మరణము నుండి మిమ్మల్ని విడిపించుటకు ఆ మరణాన్ని నేనే భరిస్తానని వాగ్దానం చేసిన ఆ సృష్టికర్త అయిన దేవుడు తన పిల్లలకు కనపరుచుకుంటూ వచ్చాడు. తన ప్రత్యక్షతను తెలియచేస్తూ వస్తాడు. ఒక దినము నేను శరీరునిగా నేను రావటానికి మీకు వాగ్దానము చేస్తున్నాను. ఆ వాగ్దానమును నెరవేర్చటానికి ఒక కన్యక గర్భాన నేను మానవునిగా పుట్టటానికి నేను రాబోతున్నాను అని ఆనాడు ఇశ్రాయేలుకు వాగ్దానం చేసిన ఆ దేవుడే యెషయా భక్తునితోను అలా ప్రవక్తలతో ఆయన తెలియచేస్తూ వచ్చి క్రీస్తు శకం రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం మానవులందరూ మరణ భయము చేత దాస్యమునకు లోబడి మరణముకు అధిపతి అయిన వాడి యొక్క వాడి చేతుల క్రింద బంధించబడి ఉన్నాం. కాబట్టి మానవులందరి మీద ఏలుబడి చేసేది మరణము. అట్టి మరణము నుండి ఏ మనుష్యుడును తనంతట తాను విడిపించబడలేడు గనుక దయచేసి వినాలి, మాట్లాడొద్దు. కనుక అట్టి మరణము నుండి విడిపించుట కొరకు అందుకనే చెప్పాడు. కాబట్టి ఆ పిల్లలు అంటే నేనే మానవులుగా భూమి మీదకు పంపించినది తిరిగి మరలా నా యొద్దకు రావాలి అని అంటే మీరు మరణ భయము చేత దాస్యమునకు లోబడి మరణము క్రింద అంచివేయబడి ఉండగా, మరణానికి అధిపతి అపవాది, ఆ అపవాదిని మరణము చేత ఏమండి జయించుటకు నేను మీ కొరకు రాబోతున్నాను అని వాగ్దానము చేసి, ఆ భయంకరమైన దినాల్లో ఇశ్రాయేలు ప్రజలు మమ్మల్ని ఎవరు రక్షిస్తారు అని ఎదురు చూస్తున్న దినాల్లో ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు కన్యక గర్భాన ఆయన మానవునిగా పుట్టవలసి వచ్చినది. అందుకని ఇక్కడ ఒక మాటను వాడాడు. కాబట్టి మనమందరమును మరణము భయము చేత దాస్యమునకు లోబడి జీవిస్తూ ఉండగా ఆయన పిల్లలమైన మనము మన కొరకు రక్త మాంసములలో పాలివాడాయను. అదే భూమి మీదకి వచ్చిన దినము మన కొరకు రక్త మాంసాలను ధరించి అట్టి రక్త మాంసాలతో చేసిన పాపములకు ప్రాయశ్చిత్తం చెల్లించటానికి ఎడ్ల యొక్కయు గొర్రెల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాప పరిహారార్థముగా పనిచేయదు. అందుకనే ఆయన పరిశుద్ధుడుగా, ఆయన జననము పరిశుద్ధమైనది. ఆయన జీవించిన కాలమంతయు ఏ పాపములకు చోటియక మన కొరకు పరిశుద్ధునిగా జీవించి ముప్పది మూడున్నర సంవత్సరాలు ఆయన భూమి మీద మన కొరకు యవనస్తునిగా చివరి రోజున తన జీవితాన్ని ప్రజలందరి మరణము నుండి విడిపించుటకు ఆయన మన కొరకు మానవునిగా రావటమే CHRISTMAS. ఆయన భూమి మీదకి వచ్చి మానవాళందరి కొరకు దేవుడు ఆ ప్రభువు చెప్పిన మాట, నాయందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందునట్లు. అంటే నేను మీ కొరకే మీ మరణము నుండి విడిపించటానికి మీ మీద మోపబడిన మరణ భయము చేత దాస్యమునకు లోబడిన మిమ్మల్ని అందరినీ విడిపించటానికి నేను మీకు బదులుగా మానవునిగా పుట్టి మీ మీద మోపబడిన మరణాన్ని నేనే భరించి అట్టి మరణాన్ని జయించటానికి నేను వచ్చాను. అట్టి వాగ్దానం చేసిన ప్రభువు ఏమండి ఆయన భూమి మీద మన కొరకు త్యాగం చేసి సిలువలో యజ్ఞము చేసి సమాధిలో నుండి మూడు మూడు దినముల తర్వాత ఆయన సజీవుడై తిరిగి లేచి ఆ యెరూషలేము పట్టణములో ఉన్న వారికి అందరికీ తెలియచేసి ఆయన తండ్రి కుడి పార్శ్వమునకు ఆరోహణమాయెను. దేవుని స్తోత్రం చెప్పండి. కనుక అందుకనే ఈ దినము ఆయన పుట్టిన దినాన్ని జ్ఞాపకం చేసుకుని ఆనందిస్తూ ఉన్నాం. ఆ దినాల్లో ఇలాంటి ఆనందం లేదు, భయంకరమైన దినాలు. అలాంటి దినాల్లో ప్రభు వారికి వాగ్దానం చేసినట్లు మీ పాపముల నుండి, అందుకనే నేను చదివించిన మాటలో ఒక మాట ఉంది. ఏంటి ఒకసారి చూడండి మాట, మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ప్రజలు ఆయన తన ప్రజలను ఎక్కడి నుండట? వారి పాపముల నుండి. అంటే మానవుడు పాపం చేసేవాడు, పాపి. అవ్వ ఆదాములు చేసిన పాపమును బట్టి ప్రజలందరూ కూడా మానవులు శరీరులై భూమి మీద పుట్టిన వారందరూ కూడా జన్మ పాపి, కర్మ పాపి. అట్టి పాపము నుండి ఏ మనుషుడును తనంతట తాను ఏమండి మోక్షానికి చేరటానికి అర్హత లేనివాడు అయిపోయాడు. అట్టి పాపులమైన మనందరి కొరకు తన ప్రజల యొక్క పాపముల నుండి, తన ప్రజల అనగా మానవాళి యొక్క పాపములన్నిటి నుండి విడిపించుటకు ఆయన ఈ భూమి మీదకి మన కొరకే మానవునిగా పుట్టవలసి వచ్చినది. ఆయన మనిషి కాదు, ఆయన శరీరి కాదు, శరీరాన్ని ధరించుకొనేను. దేవుని స్తోత్రం చెప్పండి. అందుకనే ఈరోజు మనము ఆనందించగలుగుతూ ఉన్నాం. ఈరోజు మనము క్రీస్తుని బట్టి సంతోషించగలుగుతూ ఉన్నాం. కారణం, మన పాపములన్నిటి నుండి ఆయన విడిపించుటకు మన కొరకు రక్షకునిగా పుట్టెను. దేవుని స్తోత్రం చెప్తారా? ఇంత ఆనందము, ఇంత సంతోషం ఎవరిని బట్టి చెప్పండి? ఎవరిని బట్టి వచ్చింది చెప్పండి? నో నోరు తెరిచి చెప్పండి, ఎవరిని బట్టి వచ్చింది? ఈరోజు మనము విశ్వసించిన మనమందరము కూడా మన మీద ఉంటున్న మరణాన్ని ఆయనే భరించాడు గనుక, అట్టి మరణం నుండి మనలందరినీ విడిపించాడు గనుక, కేవలము ఏమండి మనం ఏదో చేస్తే విడిపించలేదు, కానీ యేసు ఒక్కడే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని మనము విశ్వసించుట ద్వారానే పాపము నుండి విడిపించబడి ఆయన మనకు అనుగ్రహించే మోక్షాన్ని స్వతంత్రించుకునటానికి భూమి మీద ఆయన కొరకు నమ్మకస్తులమై బ్రతకవలసిన వారమై ఉన్నాం. ఇవి కేవలము శరీర సంబంధమైన ఆనందాన్ని కలుగు చేయగలదు కానీ ఏమండి పాటలు ఆటలు, కానీ ఆత్మలో ఆనందించటానికి, ఆత్మలో పరవశించటానికి ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచుట వలన దేవుని స్తోత్రం చెప్పండి. ఏదో భౌతికమైన వాటిని చూసి ఆనందించటం కాదు, నువ్వు పాపములు మగ్గిపోతూ ఉండగా వాటి నుండి విడిపించుట కొరకే యేసుక్రీస్తు మానవునిగా వచ్చిన దినమే. అందుకనే ఆయన మరణ జన ఆయన జన్మ, ఆయన మరణం, ఆయన పునరుత్థానం మన జీవితాల్లో గొప్ప మోక్షాన్ని తెచ్చిపెట్టింది. అందుకని ఈ రోజున ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టాడని మనము ఆరాధిస్తున్నాం కదా.
మన పాపములు క్షమించబడ్డాయి అనే విశ్వాసం అనుకుంటే, క్రీస్తు మనలో పుట్టాడని విశ్వసిస్తే పాపమునకు చోటీయక ఇతరులను పాపము నుండి తప్పించటానికి రక్షకుడైన యేసుక్రీస్తు మన కొరకు పుట్టాడని చాటి చెప్పవలసిన వారమై ఉన్నాం. దేవుని స్తోత్రం చెప్పండి. ఏమండి, క్రీస్తు కొరకు ఎందరో త్యాగం చేశారు. మరియ తన జీవితాన్ని త్యాగం చేసింది, యోసేపు తన జీవితాన్ని త్యాగం చేశాడు. ఏమండి, భక్తులు యేసు ప్రభు భూమి మీదకి రావటానికి ఇశ్రాయేలు ప్రజలకు ప్రవచనాలు పలికితే వారిని చంపటానికి ప్రయత్నం చేసిన ప్రజల ముందు వారు కూడా ప్రవచనం పలకటానికే వారు కూడా త్యాగం చేశారు. ఇప్పుడు నువ్వేమి చేస్తూ ఉన్నావు? ఏదో విందులు వినోదాలు కాదు సుమా. నీ ప్రక్కనుంటున్న ఇంటి వారు ఇంకా నువ్వు ప్రభు ఎరగక లోకంలో కొట్టుకొని పోతూ ఉంటే నీకు ఆ త్యాగం చేయాలనే మనసు లేకపోతే యేసయ్య నీలో పుట్టలేదు. ఇలాంటి పుట్టిన దినాలు సంవత్సరములెన్నో నువ్వు ఆరాధించినంత మాత్రాన కేవలము భౌతిక సంబంధమైన ఆరాధన చేస్తున్నావే తప్ప యేసు మాత్రం నీలో పుట్టటానికి నువ్వు ఇష్టపడలేదు. ఒకవేళ యేసు నీలో పుట్టుంటే నీ తోటి వారిని నరకానికి కొట్టుకుని పోవటానికి నువ్వు ఇష్టపడవు. నువ్వు ఇలా ఇష్టపడుతున్నావు అంటే యేసు నీలో ఇంకా పుట్టలేదు. నువ్వేదో కేవలము భౌతిక సంబంధమైన ఆరాధన చేసుకుని ఆనందిస్తూ అందరితో పాటు ఉల్లాసముగా నీ జీవితాన్ని గడపటానికి ఒకవేళ వచ్చి ఉన్నావేమో, జాగ్రత్త. క్రిస్మస్ అంటే ఆరాధన అనుకుంటున్నాం. ఆ ఆరాధించటానికి త్యాగము ఏమండి అవసరము, అవసరము. కనుక నీ త్యాగము నీ గ్రామ ప్రజలకు చూపించగలుగుతున్నావా? యేసయ్య కొరకు రెండు మాటలు చెప్పగలుగుతున్నావా? చెప్పలేనంత కాలము యేసు నీలో పుట్టలేదని నువ్వు జాగ్రత్తగా గమనించాలని దేవుని సేవకునిగా చివరికి ఈ మాటలు చెప్తూ ఉన్నాను. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, ఏదో కనబడే వాటిని చూసి ఆనందించడం కాదు, పాపము నుండి విడిపించబడ్డావనే ఆనందము నీ జీవితంలో మిగిలిపోవాలి, తరిగిపోకూడదు. నీ ముందుంటున్న సమాజానికి యేసును చూపించగలిగిన వ్యక్తిగా నువ్వు మిగిలి ఉండాలే తప్ప ఏదో అందరితో పాటు ఆరాధించటానికి వచ్చిన అన్నట్లుగా నీ జీవితాన్ని చివరికి ఆధ్యాత్మికమైన జీవితంలో ఆనందించలేని పరిస్థితుల్లో మిగిలిపోతే ఆ గొప్ప రక్షణ నీ జీవితంలో అనుభవించలేవు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎక్కడి నుండి విడిపించబడటానికి? మరణపు అంచు నుండి విడిపించటానికి, పాతాళములో నుండి తప్పించటానికి ఆయన మన కొరకు ఈ లోకానికి మానవునిగా పుట్టడం జరిగింది. ఆ పుట్టినవాడు ఎక్కడో పుట్టాడని కాదు, యేసయ్య నీ జీవితంలో పుట్టాలి, అప్పుడే నీకు నిజమైన క్రిస్మస్ ఆరాధన. దేవుని స్తోత్రం చెప్పండి. అలా పుట్టని ఎడల ఏమండి, భౌతికంగా ఆనందిస్తావు కానీ ఆధ్యాత్మికమైన జీవితంలో క్రీస్తుని చూసి ఆనందించలేక మిగిలిపోతావేమో, జాగ్రత్త సుమా. ఇప్పుడు రెండవసారి ఆయన ఎలా వస్తానన్నాడు చెప్పండి? ఎలా వస్తానన్నాడు? గర్జించు సింహం వలె. మొదటి రాక అయిపోయింది, పండగలు చేసుకుంటున్నాం. ఇలా జీవితాంతం పండగలు కాదు. రెండవ రాకడకు మనము సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. అలా సిద్ధపడకపోతే ఈ పండగతో మనకు ఆనందం కాదు. కాబట్టి రాబోయే రెండవ రాకడకు ప్రతి సంఘము సిద్ధపరచబడవలసిన ప్రత్యేకమైన రీతిలో అప్పుడే యేసయ్య నీలో పుట్టినట్లు. అలా ఉండనంత కాలము మనం ఏదో కేవలము ఆరాధన చేయటానికి వచ్చి మిగిలిపోయే భక్తులుగా ఉండకూడదని దేవుని సేవకునిగా మన పాపములన్నిటినీ ఆయన భరించి మన కొరకు పాపముగా మార్చబడి సిలువలో యజ్ఞమై ప్రతి పాపము నుండి మనల్ని విడిపించాడు. అందుకనే ఇప్పటికీ కూడా మనము వేస్తున్న ప్రతి తప్పటడుగులు మన జీవితానికి పాప మాలిన్యము అంటుకుంటూ ఉండగా వాక్యమనే ఉతక స్నానము ద్వారా అంటాడు ఎఫెసీయులకు రాసిన పత్రికలో. అండ్ ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నాం, పాపపు మాలిన్యం మనల్ని అంటుకుంటూ ఉంది. ఎప్పటికప్పుడే కడుగుకోవాలి. యేసయ్య మన కొరకు ఏం చేశాడు? ఆయన తన జీవపు వాక్కులను ఆయన మన కొరకు మిగిల్చి ఉంచాడు. కనుక ఈ లోకంలో బ్రతుకుతున్న మనము మన జీవిత అంతం వరకు యేసయ్య మనలో పుట్టాడని ఆనందిస్తూ వాక్యము చేత మన జీవితాల్ని కడుగుకొని రెండవ రాకడ కొరకు లేక మన పోకడ కొరకు సిద్ధపడి యేసు మనకు అనుగ్రహించబోయే మోక్షము కొరకు మనం సిద్ధపడాలని దేవుని సేవకునిగా ఈ క్రిస్మస్ ఆరాధనలో ఈ మాటలు మీకు తెలియచేస్తూ నేను ముగిస్తూ ఉన్నాను. Happy Christmas, merry Christmas, Christmas శుభాకాంక్షలు మీకు తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. Thank you.